Hi hello, welcome to Maguva channel. వికలాంగులకు ఆదర్శంగా నిలిచిన విశ్వశ్రేష్ట మహిళ. అంగవైకల్యం ఉన్నవారు తమకున్న ఆ లోపాన్ని గుర్తించుకొని నిత్యం ఆవేదన చెందుతుంటారు. నలుగురిలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోలేమన్న బాధ వారిని వెంటాడుతూ ఉంటుంది. అయితే లక్ష్యాన్ని ఛేదించడానికి అంగవైకల్యం అడ్డురాదని తమ ప్రతిభతో నిరూపించిందో భారతీయ ధీర వనిత. ఆ సమస్యతో కుంగిపోతున్న వారందరికీ ఆదర్శంగా నిలిచి ప్రపంచవ్యాప్తంగా తన సత్తా చాటుకుంది. ఆమె malathi krishnamurthy. పద్నాలుగేళ్ల వయసులోనే వైరల్ జ్వరంతో శరీరమంతా పక్షవాతంతో చచ్చుబడిపోయింది ఆమె. జాతీయ స్థాయిలో సుమారు మూడు వందల స్వర్ణ కాంస్య పతకాలు గెలుచుకోగలిగింది. ఈమె ప్రతిభను గుర్తించిన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విశ్వశ్రేష్ట మహిళగా గౌరవించింది. ఈమె పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూలై ఆరున కర్ణాటకలోని ఉడిపి జిల్లా కోట గ్రామంలో మాలతి జన్మించింది. ఈమె తండ్రి హోటల్ నడుపుతుండేవారు. పద్నాలుగు నెలల వయసులో ఉండగానే జ్వరం రూపంలో పాప పక్షవాతానికి గురి కావడం కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే ఆమెను మద్రాసులోని అండయార్ ఆంధ్ర మహిళా సభ ఆసుపత్రిలో చేర్పించారు. రెండు సంవత్సరాలు రకరకాల చికిత్సలు, కరెంట్ షాకులు ఇప్పించారు. అలా చికిత్స అందించడంతో ఆమె శరీర పైభాగానికి శక్తి వచ్చింది. కానీ కింది భాగంలో ఏమాత్రం మార్పు రాలేదు. పదిహేనేళ్లు ఆమె జీవితం హాస్పిటళ్లు, ఆపరేషన్లు, డాక్టర్ల చుట్టూనే తిరిగింది. ఈ పదిహేనేళ్లలో ఆమె ఇరవై ఏడు ఆపరేషన్లు చేయించుకుంది. ఎన్ని ఆపరేషన్లు చేసినా శరీరం కింద భాగంలో ఎటువంటి మార్పు రాకపోవడంతో శక్తి ఉన్న భాగంతోనే ఎన్నో తన చదువు కొనసాగించింది. హైస్కూల్ చదువు పూర్తి అయ్యేంతలో మాలతి నడుము పైభాగం బలహీనపడింది. ఎన్నో అవరోధాలను ఎదుర్కొంటూ తన కాలేజీ విద్యను పూర్తి చేసింది. తండ్రి ప్రోత్సాహంతో, కాలేజీ యాజమాన్యం సహకారంతో ఆమె తను ఏదైనా చేయగలన్న నూతన ఉత్సాహంతో ముందుకు నడిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బెంగళూరులో జరిగిన వికలాంగుల క్రీడా పోటీలో మాలతి మొదటిసారి పాల్గొంది. అందులో ఆమె రెండు బంగారు పతకాలు సాధించి తన సత్తా చాటింది. అలాగే వంద మీటర్లు, రెండు వందల మీటర్లు వీల్ చైర్ పరుగు పందాల్లో తన ప్రతిభ కనబరిచింది. వీల్ చైర్లో కూర్చొనే బ్యాడ్మింటన్, షాట్ పుట్ విసరడం, డిస్క్ త్రో, జావ్లిన్ విసరటం వంటివి ప్రాక్టీస్ చేసి ఆ ఆటల పోటీలో అనేక బంగారు పతకాలు గెలుపొందింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో డెన్మార్క్లో జరిగిన అంతర్జాతీయ పోటీలో నాలుగు బంగారు పతకాలు అందుకుంది. పలు దేశాల్లో జరిగిన ఆటల పోటీల్లో పాల్గొని ఇప్పటికీ నూట యాభై ఎనిమిది బంగారు పతకాలతో పాటుగా ఇరవై రజత పతకాలు కూడా ఆమె సాధించింది. క్రీడా రంగంలో అత్యధిక పతకాలను గెలుచుకున్న వికలాంగ వ్యక్తిగా సరికొత్త రికార్డు సృష్టించింది. వికలాంగురాలైనప్పటికీ క్రీడా రంగంలోని అనేక పోటీల్లో అద్భుతంగా ఆమె చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. ఈ విధంగా క్రీడా రంగంలో తన సత్తా చాటిన ఈమెను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం విశ్వశ్రేష్ఠ మహిళగా గౌరవించింది. అలాగే భారత ప్రభుత్వం ఈమెను పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. క్రీడా శాఖ అర్జున అవార్డుతో సత్కరించింది. ప్రస్తుతం ఈమె బెంగళూరులోని బసవేశ్వర నగర్ సిండికేట్ బ్యాంక్ బ్రాంచ్లో ఆఫీసర్గా పనిచేస్తున్న ఈమె వికలాంగుల కోసం మాతృ ఫౌండేషన్ అనే పేరుతో ఆశ్రమం, క్రీడా శిక్షణ కేంద్రం నెలకొల్పి నిర్వహిస్తున్నారు. దీనిలో సుమారు పదహారు మంది వికలాంగుల విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.